జై జయ జయ ఈ ఈరోజు ఈ కార్యక్రమం ఏమనగా మహాలయ అమావాస సందర్భంగా దగ్గర ఏవియర్ పీకేస్పీ కలపకల ఆధ్వర్యంలో దాతల సహకారంతో అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం అన్నదానం ప్రసాద ప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ వచ్చిన భక్తులందరికీ నాకు సహకరించిన ప్రతి దాతకు నా హృదయపూర్వక ధన్యవాదములు ఈ కార్యక్రమం వివిధ విజయవంతంగా జరగడం చాలా సంతోషము ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు విజయ్ వాసవి జై జయ వాసవి కడప క్లబ్ ప్రెసిడెంట్ వరుస శ్రీనివాసు ఈరోజు మహాయావ సందర్భంగా మంచి పోర్చి వెళ్ళవలసి కోరుతున్నాము కుర్భ జిల్లాగా ఉండాలా సహకరించిన తాత పనిచేసే కార్యకర్తలకు మీడియా వారి కుటుంబరికి ధన్యవాదాలు జైవాసవి జై వాసవి మహాలయ అమావాస్య సందర్భంగా కడప నగరంలో ఏవిఎస్ విజయస్ శ్రీ కడప ఇంత మహస్తరమైన కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది దాదాపు రెండు వేల క్లబ్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు జై జై మాసీ మన ఏం చేసి ప్రభావం నేపథ్యంలో మహా సందర్భంగా ఈ రోజు అన్నదాన అన్నదానం మహత్తర కార్యక్రమం చేయడం జరిగినది ఇప్పుడు సహకరించిన మా ప్రతి సభ్యు సభ్యులకు మాట్లాడినటువంటి ప్రతి గారికి అధ్యక్షులు అయినటువంటి శ్రీ పరిశ్రమ గారికి అధ్యక్షుడు శ్రీనివాసరావు గారికి శ్రీనివాసు గారికి లేదు మహేజ్ గారికి తేజ గారికి అలాగే ఇక్కడికి వచ్చిన దాకులకు అలాగే చప్పులకు పేరు ధన్యవాదాలు జై వాసవి జై జై వాసవి నేడు మహాలయ అమావాస సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీ మహావిష్ణువు యొక్క గరుడ పురాణంలో చెప్పిన ప్రకారం ఏదైతే మన దేవతలకు మనం ఏదైతే తర్పణం కానీ పిండ ప్రధానం కానీ చేయకపోతామో అటువంటి వ్యక్తులు అంటే తిది గుర్తు లేకపోవచ్చు లేదా వారు పరమపు నిచ్చినటువంటి ఆ డేట్ ప్రకారం ఆ యొక్క రాశి ప్రకారం వారికి మనం అన్నదానం ఆ రోజు పిండ ప్రదానం చేయలేకపోయిన వాళ్ళందరూ కూడా ఈ రోజు మన పితృదేవతలకు పిడ్డ ప్రదానం చేసి తర్పణ వర్తించడం జరుగుతుంది అంటే ఈ మహాలయ అమావాస రాజున ఏదైతే పితృలందరూ కూడా మేల్కొని తను ఏదైతే తన వారసత్వాన్ని సంపద సంతతిని పెంచాడో ఆ సంతతి ఇంటికి వచ్చేసి ఆ పితృదేవులు కాపలాగా కాస్తారంటారు పురాణాల ప్రకారం ఏమిటంటే ఈరోజు మహాలయ అమావాస రోజున ఈ రోజున నా కొడుకు అంత భోజనం పెట్టడం కానీ ఒక వ్యక్తికి అన్నదానం చేయడం కానీ ఒక బ్రాహ్మణునికి అంత నిత్యావసర పరిధిలో అందించడం కానీ జరుగుతుంది అలాంటి చేసినటువంటి వారి కుటుంబాలు సుభిక్షంగా ఉండాలన్నటువంటి సత్సంకల్పంతో మొత్తం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఏవిఎస్ వికేఎస్ వి కడపట్లబ్ ఆధ్వర్యంలో ఈ యొక్క వైవి సీట్ ఏదైతే కొఠారి బనియన్ సెంటర్ దగ్గర ఏదైతే క్లబ్ అధ్యక్షుడు దర్శా శ్రీనివాసులు ఉన్నారో క్లబ్ అధ్యక్షుడు వారి కార్యవర్గం మరియు మా క్లబ్ యొక్క పార్ట్ సభ్యులు అందరూ కూడా అనేక మంది దాతలు దాదాపుగా నలభై మంది దాతలు ఈ యొక్క పితృదేవతల యొక్క రుణం తీర్చుకునేటటువంటి కార్యక్రమానికి వారి వంతుగా మాకు సహకారం అందించారు వారి యొక్క సహాయ సహకారాలతో నేడు ఈ యొక్క ప్రాంగణంలో ఈ యొక్క వైవిసీ ప్రాంగణంలో ఒండోల్ పొలిసే దగ్గర రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున చేయడం జరిగింది మా క్లబ్ ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులకు వారందరికీ కూడా ఆ పితృదేవతల యొక్క ఆశీస్సులు కలిగి వారి కుటుంబం దినదిన ప్రవర్తమానమై అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఇక్కడికి విచ్చేసి సేవ చేస్తున్నటువంటి అంటే ఏదైనా వస్తువు రూపేనా ధన రూపేనా కాకుండా వారి యొక్క విలువైన సమయాన్ని కూడా వెచ్చించి ఈ యొక్క సేవా కార్యక్రమంలో నిమిక్షణమైనటువంటి మా యొక్క వాస్తవీకుల కుటుంబ సభ్యులందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జై వాసవ